వెల్కమ్ టు ఛానల్ రేపటి నుంచి శ్రావణ మాసం అద్భుత యోగం మీరికి కుబేరే కటాక్షం రాబోతుంది వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనం కారణంగా రాశులన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి ఇక ఈ యొక్క మాసంలో ముఖ్య గ్రహాల సంచారం కారణంగా అనేక రకాల యోగాలు ఏర్పడతాయి కొన్ని శుభయోగాలు మరికొన్ని అశుభయోగాలు ఏర్పడతాయి ఇక యొక్క నెలలో సింహరాశిలో బుధుడు శుక్రుని కలయికతో లక్ష్మీ నారాయణ రాజయోగం ఏర్పడుతుంది లక్ష్మీ నారాయణ యోగము సంపదలు ఇచ్చే శుక్రుడు జూలై ముప్పై ఒకటో తేదీన సింహరాశిలో ప్రవేశం చేస్తాడు ఇక ఇప్పటికీ ఇదే రాశిలో గ్రహాల రాకుమారుడైనటువంటి బుధుడు ఉన్నాడు సింహరాశిలో శుక్రు కలియక ఆగస్ట్ ఇరవై రెండవ తేదీ జరుగుతుంది దీని ఫలితంగా లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది దీంతో కొన్ని రాశుల వారు కుబేరు అనుగ్రహాన్ని పొందవచ్చని పండితులు తెలియజేస్తూ ఉన్నారు రేపటి నుంచి కూడా లక్ష్మీ నారాయణ యోగంతో ఈ రాశుల వారి జీవితంలో కొన్ని యోగాలు రాబోతున్నాయని అద్భుత అఖండమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు కర్కాటక రాశి జాతకులకు ఈ యొక్క యోగం వలన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఈ యొక్క సమయంలో ఏ పని చేస్తున్నా అందులో విజయం మీదే అవుతుంది మీరు నెమ్మదిగా సమాజంలో ప్రజాదరణ పొందుతారు గౌరవప్రదమైనటువంటి పదవులను దక్కించుకోపోతూ ఉన్నారు వివాహితులు లాభాలను పొందుతారు అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు కూడా అందబోతూ ఉన్నాయి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకు ఇది ఒక శుభ సమయం అని చెప్పుకోవచ్చు ఈ యొక్క యోగం వలన మీకు కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మధ్యాహ్నం ఉంటాయి ఇది చాలా ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యోగము చాలా అనుకూలంగా ఉంటుంది చేపట్టినటువంటి అన్ని వ్యవహారాల్లోనూ కూడా మీదే పై చేయి కూడా అవోతు ఉంది అన్ని వైపుల నుంచి కూడా ఆదాయం మీ దగ్గరకు ఉంది ఆదాయం ఎంతో అద్భుతంగా ఉంటుంది అవసరానికి సమయానికి ధనం మీ చేతికి లభిస్తుంది వ్యాపారం చేసుకున్నటువంటి వ్యక్తులకు కూడా అనుకూల ఫలితాలే ఉన్నాయి చిన్ననాటి మిత్రులను కలుసుకోబోతు ఉన్నారు బంధుమిత్రులతో శుభకార్యాలకు ఫైనాన్స్ వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు కూడా ఆశించినటువంటి ఎన్నో లాభాలు రాబోతు ఉన్నాయి స్థిరాస్తి క్రయ విక్రయాల వలన ఎన్నో లాభాలను పొందుతారు సంతాన పరంగా శుభవార్తలు వింటారు ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది ముఖ్యంగా ఈ యొక్క రాశివారు యొక్క యోగం వలన అన్నింటిలో అన్నింటిలోనూ కూడా మంచి ఫలితాలే రాబోతున్నాయి ముఖ్యంగా ఈ రాశుల వారు నవగ్రహ ప్రదక్షిణ చేయటం వలన ఏమైనా చిన్న చిన్న దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఏర్పడటానికి అవకాశం ఉంది అనుకూలమైనప్పుడు శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాలి అమ్మవారి పట్టానికి ఎర్రటి పూలతో పూజించండి అదేవిధంగా పశుపక్షాదులకు తాగడానికి నీటిని ఎవరైనా సరే తిండి లేని వారికి ఒక్క పూటైనా సరే భోజనం పెట్టడం వలన మీకున్నటువంటి చిన్న చిన్న దోషాలు తొలగిపోతాయి తరువాత అదృష్టం పట్టబోతున్న రాశి తులారాశివారు ఈ యొక్క తులారాశి జాతకులు యొక్క రాజయోగము మీకు ఎంతో ప్రయోజనంగా ఉంటుంది పనిపరంగా మంచి లాభాలను పొందుతారు కెరియర్లో కూడా మంచి విజయాలు అందుకోబోతు ఉన్నారు వ్యాపారస్తులకు లాభాలు కలుగుతాయి జీతము కూడా పెరుగుతూ ఉంటుంది ఈ సమయంలో సంపద కలుగుతుంది నిరుద్యోగులకు కూడా బోల్డంత లబ్బు లభిస్తుంది నిరుద్యోగ సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచి కాలము వృత్తి వ్యాపారాల పరంగా కూడా అద్భుతంగా ఉంటుంది ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా వాటిని మీరు కష్టపడి వాటిని పూర్తి చేస్తారు దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తూ ఉంటుంది కానీ సేవా కార్యక్రమాల్లో పాల్గొని యొక్క అందరినీ కూడా ఆకట్టుకోవడం జరుగుతుంది ధనపరంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి బంధుమిత్రులతో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా సద్దుమణిగిపోతాయి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నాయో వారందరికీ కూడా ఉద్యోగ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సానుకూల ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి నూతనమైనటువంటి వ్యాపార వ్యవహారాలు ఎంతో లాభసాటుగా ఉంటాయి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా ఉన్నాయి వాహన ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు నవగ్రహ స్తోత్రం పఠించండి ఇంకా ఇలా చేయటం వల్ల మీకు జాతకంలో ఏవైనా ఉంటే తొలగిపోతుంది రాశి వారికి ఇది ప్రయోజనకరమైనటువంటి రోజులే లాభాలను చూస్తారు కెరీర్లో ఇది ఒక అద్భుత తరుణము ముఖ్యంగా వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు వ్యాపారంలో అయితే తప్పకుండా ఉంటాయి తర్వాత రాశి కన్యా రాశివారు ఈ యొక్క యోగం వలన భారీ లాభాలను పొందబోతూ ఉన్నారు ఈ సమయంలో మీరు వాహనం లేదా భూమిని కొనుగోలు చేయవచ్చు వ్యాపారమైన ఉద్యోగమైన రెండు వైపుల నుంచి లాభాలను పొందుతారు సంతానానికి సంబంధించి శుభవార్తలు కూడా అందుకోబోతూ ఉన్నారు స్టాక్ మార్కెట్లో సత్తా లాటరీ పరంగా కూడా కొంత మంచి లాభమే కలుగుతూ ఉంటుంది ఈ యొక్క లాభంతో మీరు ముందడుగు వేయబోతూ ఉన్నారు కెరీర్ని కూడా అనుకూలంగా మార్చుకోబోతూ ఉన్నారు ఇది ఒక అద్భుత ధోరణమే కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి గ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వలన చేపట్టినటువంటి ప్రతి పనులను కూడా సకాలంలో పూర్తి చేసేస్తారు ఏది ఏదైతే ఈ యొక్క సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది ఆదాయ మార్గాలు పెరుగుతాయి దీర్ఘకాలిక రుణాలు కొంతవరకు తీర్చేస్తారు వ్యాపారాల్లో కూడా లాభాలు కలుగుతాయి విలువైన వస్తువులను కొనుగోలు చేయడం జరుగుతూ ఉంటుంది చిరు వ్యాపారులకు మంచి లాభాలు పొందుతారు ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో లాభసాటుగా ఉంటాయి మిత్రులతో ముఖ్యమైన విషయాలు చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు కుటుంబ వాతావరణం కూడా సంతోషంగా ఉంటుంది ఉద్యోగంలో ఉన్నటువంటి ఒత్తిడి అధిగమించి బాధ్యతలన్నింటినీ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తారు ఆరోగ్యం అనుకూలిస్తుంది అనుకోమైన అన్నటువంటి ప్రతిఫలితాల కోసం శుభ ఫలితాల కొరకు గరికతో గణపతిని పూజించడం వలన ఎన్నెన్నో అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి ఇంకెన్నో అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి తర్వాత రాసి కుంభరాశి వారు కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణమని చెప్పుకోవచ్చు చేపట్టిన ప్రతి పనిల్లోని మీదే పైచే ఉంది వృత్తి ఉద్యోగాల పరంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అధిగమిస్తారు వస్తువులు కొనుగోలు చేస్తారు వ్యాపార పరంగా సమస్యలు ఎదురైనప్పటికీ ధైర్యంతో ముందుకు సాగుతారు దూర ప్రాంత ప్రయాణాలు లాభసాటుగా ఉంటాయి సంతానం విద్యా విషయాల్లో శ్రద్ధ చూపిస్తారు స్థిరాస్తి వ్యవహారాలు ఎంతో లాభసాటుగా ఉంటాయి రుణ బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారితో విందు వినోదారి కార్యక్రమాల్లో పాల్గొని ఎంతో ఆనందంగా గడుపుతారు ఆధ్యాత్మిక విషయాలపై కూడా దృష్టి ఉన్నారు ముఖ్యంగా ఈ రాశి వారు ఇతరులకు సహాయ సహకారాలను అందించడం వల్ల ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు ఏలినాటి శని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం కాకలకు బెల్లంతో చేసినటువంటి గోధుమ నెట్లను వేయండి లేదా గోమాత సమేత ఐశ్వర్యకాలి అమ్మవారి పటానికి కూడా ఎర్రటి పూలతో చేయండి పూజిచేయండి వారు ఈ రాశి వారికి కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది చేపట్టిన పనుల్లో దానికంటే అధిక లాభాలనే చూస్తారు ఆరోగ్య విషయంలో ఉత్సాహంగా ఉంటారు పాతమిత్రులను కలుసుకుని విందు వినోదాలలో కార్యక్రమాల్లో పాల్గొనడము జరుగుతుంది దూర ప్రయాణం చేయటం వల్ల ఆర్థిక లాభాలు కలుగుతాయి సమాజంలో పెద్దలను కలుసుకుని కీలక నిర్ణయాలు తీసుకుంటారు అన్ని వ్యవహారాలు మీకు అనుకూలంగానే ఉంటాయి నూతన వస్త్ర వస్తు ప్రాప్తి కలుగుతుంది ఆరోగ్య విషయమే అనుకూల ఫలితాలు పొందబోతూ ఉన్నారు వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారపరంగా కూడా నూతన ఆలోచనలను ఆచరణలో పెట్టి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందబోతూ ఉన్నారు సమాజంలో కూడా మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం పెరుగుతుంది ఏలినాటి శని ప్రభావంతో ఉన్నవారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కోసం కాకులకు బెల్లంతో చేసినటువంటి గోధుమ రెట్లు వేసి వేయండి సూర్యదేవిని ఆరాధన చేయండి పశుపక్షాదులకు తాగడానికి వీపును ఏర్పాటు చేయండి ఎన్నో శుభాలు కలుగుతాయి వీడియో చెండలను చెన్నెలని మరి కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి